ప్రజల్లో విశ్వాసం కల్పించడమే లక్ష్యంగా పోలీసు ప్రత్యేక బలగాలతో కవాతు నిర్వహించామని ఏఎస్పీ చిత్తరంజన్ అన్నారు. కొమురంభీం జిల్లా జైనూర్లోని ప్రధాన వీధుల్లో ప్రత్యేక బలగాలతో కవాతు నిర్వహించారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసమే పోలీసు శాఖ ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తుందని తెలిపారు. ప్రజల్లో మనోధైర్యం కల్పించేందుకే పోలీస్ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని, జైనూర్లో ఎలాంటి గొడవలు జరగకుండా ప్రభుత్వం పోలీసు శాఖ ప్రణాళికతో ముందుకు వెళ్తుందన్నారు. గిరిజన గ్రామాలు గూడాలతో పోలీసులు భరోసా కల్పిస్తున్నామన్నారు.
కమ్యూనల్ వైలెన్స్ని ఉద్దేశించుకొని సో ఇక్కడున్న పోలీస్ యంత్రాంగం అండ్ ఆల్సో ఇక్కడ డిప్లాయ్ అయిన స్పెషల్ పార్టీ వాళ్ళందరం కలిసి ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. అండ్ ఈ ఫ్లాగ్ మార్చ్లో అరౌండ్ 200 సెవరల్ డిప్లాయ్మెంట్స్ పార్టిసిపేట్ చేశాము. సో ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ శాంతి భద్రతలు ప్రొటెక్ట్ చేయడానికి పోలీస్ is always vigilant. మేము ఎప్పటికీ అందుబాటులో ఉంటాము. అలాగే we also expect the same sort of cooperation from the public also. So దీని యొక్క ముఖ్య ఉద్దేశం it is a peace keeping measure. And media మిత్రులతోటి కూడా మేము ఇదే కోరుతున్నాము. సో ఇక్కడున్న పీస్ని ప్రొటెక్ట్ చేయడానికి మీరు కూడా పోలీస్ వారికి అండ్ ఆల్సో అదర్ ఏజెన్సీస్కి సహాయం.